ఓం గం గం గణాధిపతియే నమః. ఇది దర్భ మూలిక చూడండి మిత్రమా, ఇది దర్భ. ఈ దర్భ మూలికతో మనం జలపాషాణాన్ని కట్టుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎలా ఏంది అని మీకు చెప్తాను. ఈ జలపాషాణం దీని రసం తీసి ఆ రసంలో ఈ జలపాషాణం వండాలి. వండితే నీకు జలపాషాణం సగం కట్టుబడుద్ది. ఆ తర్వాత దాన్ని గురుసున్నంలో పెట్టి కట్టుకుంటే మంచి కరువులు కట్టు వస్తుంది. అర్థమైందా? ఇది జలపాషాణాన్ని ఫాస్ఫరస్ అంటారు కదా మీరు, ఫాస్ఫరస్ కట్టుకునే విధానం ఇది. ఈ విధంగా కట్టుకొని మీరు అందరు అడుగుతారు కదా జలపాషాణం జలపాషాణం అని, అందుకు చెప్తున్నా. ఈ జలపాషాణాన్ని ఇలా కట్టండి, మీకు ఏంటికి పనికి వస్తుందో అది చేసుకోండి. ఓకేనా? ఇది జలపాషాణం కట్టు. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.